IPL twenty twenty four సీజన్లో Royal Challengers Bangalore తమ పరాజయాల పరంపరకు బ్రేక్ వేసింది. వరుసగా ఆరు పరాజయాల తర్వాత విజయాన్ని నమోదు చేసింది. సన్ రైజర్స్ హైదరాబాదుతో గురువారం ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో RCB ముప్పై ఐదు పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల ఆరు పరుగులు చేసింది. Virat Kohli, Rajat Patidar హాఫ్ సెంచరీలతో రాణించగా కెమెరన్ గ్రీన్ మెరుపులు మెరిపించాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ బౌలర్లలో జయదేవ్ ఉనాద్గత్ మూడు వికెట్లు తీయగా టి నటరాజన్ రెండు వికెట్లతో సత్తా చాటాడు. Pat Cummins, Mayank Markande కు తలో వికెట్ దక్కింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట డెబ్బై ఒక్క పరుగులు చేసి ఓటమి పాలైంది. Abhishek Sharma, Pat Cummins, Shahbaz Ahmed top స్కోరర్లుగా నిలిచారు. RCB బౌలర్లలో స్వప్నిల్ సింగ్, కర్ణ శర్మ రెండేసి వికెట్లు తీయగా Will Jack's, Yash Dayal తలో వికెట్ తీశారు. రెండు వందల ఏడు పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్కు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. Will Jack's వేసిన తొలి ఓవర్లోనే విధ్వంసకర ఓపెనర్ ట్రావిస్ హెడ్ క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. బంతిని అంచనా వేయడంలో విఫలమైన ట్రావిస్ హెడ్ మూల్యం చెల్లించుకున్నాడు. వికెట్ కోల్పోయిన Abhishek Sharma విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. Will Jacks వేసిన మూడో ఓవర్లో రెండు సిక్స్లు ఫోర్ బాది ఇరవై పరుగులు పిండుకున్నాడు. దూకుడుగా ఆడుతున్న అతనికి యష్ దయాల్ కళ్ళెం చేశాడు. కీపర్ క్యాచ్గా పెవిలియన్ చేర్చాడు. స్వప్నిల్ సింగ్ వేసిన మరుసటి ఓవర్లోనే సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు కీలక వికెట్లు కోల్పోయింది. అతను వేసిన లడ్డు లాంటి ఫుల్ టాస్కు మార్కరం ఎల్బీగా వెనుదిరిగాడు. నితీష్ కుమార్ రెడ్డి క్లాసన్ చెరొక సిక్స్ బాది పంతొమ్మిది పరుగులు పిండుకున్న రెండు కీలక వికెట్లు తీసి స్వప్నిల్ సింగ్ సన్ రైజర్స్ను దెబ్బతీశాడు. వరుసగా వికెట్లు కోల్పోవడంతో సన్ రైజర్స్ హైదరాబాద్ స్కోర్ బోర్డు వేగం తగ్గింది. కర్ణ శర్మ బౌలింగ్లో నితీష్ కుమార్ రెడ్డి, అబ్దుల్ సమద్ వరుస ఓవర్లలో క్యాచ్ అవుట్ అయ్యారు. దాంతో పదవ ఓవర్లోనే సన్ రైజర్స్ హైదరాబాద్ ఆరు వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో Sunrisers Hyderabad captain Pat Cummins భారీ సిక్స్లతో దాటిగా ఆడే ప్రయత్నం చేశాడు. కానీ అతని జోరుకు కెమెరన్ గ్రీన్ బ్రేక్ వేశాడు. క్యాచ్ అవుట్గా పెవిలియన్ చేర్చాడు. దాంతో ఏడవ వికెట్కు నమోదైన ముప్పై తొమ్మిది పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. గ్రీన్ వేసిన మరుసటి ఓవర్లోనే Bhubaneswar Kumar కూడా క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. అనంతరం మరింత కట్టుదిట్టంగా బౌలింగ్ చేసిన RCB విజయ లాంఛనాన్ని పూర్తి చేసింది.